పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీ ఘనమైన పాదాలకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నీ మహా ఉచితమైన కృప చొప్పున దేవా, మీ మాటలు ప్రభువా, కొద్ది మాటలు నీ యొక్క లేఖనాలలో నుండి ప్రభువా ధ్యానిస్తూ ఉండగా ప్రభువా, ఆ మాటలు మా అంతరంగాల్లో భద్రపరుచుకొని అవి నెమరు వేసుకుంటూ నాయనా ధ్యానిస్తూ మేము ఆత్మలో బలవంతులం అవటానికి సహాయము చేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రభువా, ఒట్టివాడినయ్యా, మట్టివాడిని, నన్ను మీ సిలువ చాటున మరుగుపరుచుకొని నా జ్ఞానాన్ని, నా తెలివిని మరుగు చేసి మీ యొక్క ఆత్మచేత నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. మీరే సహాయం చేయండి, మీ నామానికి మహిమ తెచ్చుకోమని, మహిమా ఘనత ప్రభావములు మీకే ఆరోపించుకుంటూ ఈ ఎలోహిం టీవీ పరిచర్యను కూడా దీవించండి. షీలో ఎవాంజలికల్ ఫెలోషిప్ను ఆశీర్వదించండి. డొంక రోడ్లో, చెంచుపేటల ప్రభా ప్రతి ఆదివారం, బుధవారం, శనివారం సువార్త ప్రభా ప్రకటన జరుగుతూ ఉండగా మీరే అనేక ఆత్మలను రక్షించి నడిపించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. చూడండి ప్రియులరా, ఈ క్రిస్మస్ సమయాలలో యేసు ప్రభువారు మరి ఎలా జన్మించినారో, ఎలాగునా ప్రియులరా మన కొరకు ఆయన జన్మించిన ఉద్దేశం ఏమిటో, ఎందుకు ఈ భూమి మీద ఆయనకి మరి పని ఎంత ఉందో, ఆ యొక్క ఆయన భారము, ఆయన యొక్క విధానం గురించి కొన్ని విషయాలు మనము తెలుసుకున్నాం. ప్రియులరా, నశించిపోవుచున్న మానవాళిని రక్షించటానికి యేసు ప్రభువారు ఈ లోకానికి దిగివచ్చారు. తను తను తగ్గించుకొని ఈ లోకానికి వచ్చారు. నువ్వు లెక్క చేసినా లెక్క చేయకపోయినా ఆయనే దిక్కు. సువార్త అంటే కొంతమందికి ఇష్టం ఉండదు.
మోసం అంటే ఇష్టం, లోకం అంటే బహు ఇష్టం, డబ్బు అంటే ఎంతో ఇష్టం, పొలాలు స్థలాలు అంటే ఎంతో ఇష్టం. నీతి కలిగిన దేవుడు అంటే మాకు వద్దండి అని అంటారు చాలామంది. వద్దంటే బైబిల్లో ఉంది ఏమని అది కూడా రాశాడు, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. శిక్షే, ఏం దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. దేవుడు ఒక మాట చెప్పాడంటే అది ఎలాంటి డౌట్ ఉండదు. ఇక అది కాలిపోద్దంటే సొదొమ గొమొర్రా కాలిపోద్ది ఇక అంతే. ఇక్కడ భూమి పండి ఇక్కడ భూమి పండుద్దంటే అది పండుద్ది. యోసేపుకు కల వచ్చింది, ఏడు సంవత్సరాలు కరువు వచ్చింది, ఏడు సంవత్సరాలు సమృద్ధిగా పంట పండుద్ది అంటే ఆ కల నెరవేరింది. కనుక ఆయన దేవుడు, ఆ దేవుని మాట నెరవేరుద్ది. కనుక ప్రియులరా, దేవుని కార్యాలు కంటికి కనబడవు, చెవికి వినబడవు. కనుక యేసుప్రభు వారు పుట్టిన తర్వాత అలా ఆయన ఎలా పెరిగాడో ఒకసారి ఆ వాక్యాన్ని చదువుకుందాం. చూడండి, లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం. అంతట వారు ప్రభు ధర్మశాస్త్రము చొప్పున సమస్తము తీర్చిన పిమ్మట గలిలయలోని నజరేతును తమ ఊరికి తిరిగి వెళ్ళిరి. చూసారా, ప్రభు ధర్మశాస్త్రము చొప్పున సమస్తము తీర్చిన పిమ్మట ధర్మశాస్త్రం అంతటి చొప్పున ధర్మశాస్త్రము అంతా నెరవేర్చారు ప్రభువారు. కొట్టివేయటానికి రాలేదు, నేను నెరవేర్చటానికి వచ్చారు ప్రభు. నెరవేర్చాడు కనుక దాంతో పని లేదు. ఎవరితో పని? యేసు ప్రభుతో పని. ఇక ధర్మశాస్త్రాన్ని పట్టుకొని ఆ పస్కా పండగంట, ఆ పులిని రొట్టెల పండగంట, మరి విశ్రాంతి దినం అంట, ఆ ధర్మశాస్త్రంలో ఎట్టుందిగా రాళ్ళతో కొట్టి పాపుల్ని చంపాలి కదా అని ఇక అట్లాంటి మాటలు మాట్లాడకూడదు మళ్ళీ ఇప్పుడు. కనుక ధర్మశాస్త్రంలో ఉన్నవారు ప్రజల కొరకు, అప్పుడు ఉన్నవారి కొరకు ఆ మాటలు. ఇప్పుడు ధర్మశాస్త్రంలో లేము కదా మనము. ఏ శాస్త్రంలో ఉన్నాం? క్రొత్త నిబంధనలో ఉన్నాం. క్రొత్త నిబంధనలో ఆది అపోస్తులు ఎలా నడుచుకున్నారో, యేసుప్రభు వారు ఎలా చెప్పినారో దాని ప్రకారంగా మనం నడుచుకోవాలి.
ట్యూబ్లైట్ లేనప్పుడు అప్పుడు కిరసనాలు బుడ్డి అప్పుడు వెలిగించుకున్నాం, దాంతో వంట చేసుకున్నారు, దాంతో కార్యక్రమాలు జరుపుకున్నారు. ఇప్పుడు ట్యూబ్లైట్ వచ్చింది. ఈ ట్యూబ్లైట్ వచ్చిన తర్వాత మళ్ళీ కిరసనాల బుడ్డి కోసం వెళ్ళాల్సిన అవసరం లేదు. ట్యూబ్లైట్ ఉంచుకొని కూడా కిరసనాల బుడ్డి కోసం వెళ్తున్నాం అంటే అది అవివేకం. కనుక ట్యూబ్లైట్ క్రీస్తు ప్రభు వారు వెలుగు, నేను లోకమునకు వెలుగై ఉన్నాను, నా యందు చీకటి ఏమాత్రం లేదు. కనుక ఏ పాపము లేదు, ఏ దోషము లేదు, ఏ పాపం ఎరగడు, ఆయన పరిశుద్ధుడు. కనుక ఆయన ధర్మశాస్త్రాన్ని ఏం చేశారు? సమస్తమును నెరవేర్చారు. ఇక్కడ ఉంది ప్రభువు ధర్మశ ప్రభు అంటే యేసయ్య, ప్రభు అంటే అంతటి వారు ప్రభు ధర్మశాస్త్రము చొప్పున సమస్తము తీర్చిన పిమ్మట, సమస్తము, ఇక దాంట్లో ఏమాత్రం కూడా అది నెరవేరలేదే, ఇది నెరవేరలేదే అనేది లేదు. ఇక అంత నెరవేర్చాడు. బా ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఆ బలులు, ఆ ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఆ కార్యక్రమాలు, ఆ యొక్క ధర్మశాస్త్రంలో ఉన్న పద్ధతులన్నీ యేసు ప్రభులో నెరవేరిని. చూసారా ప్రియులారా, యేసు ప్రభువుని మరి ఈ దినాల్లో ఎవరైనా సరే ఆయనను నమ్ముకుంటేనే పాపాలకి విముక్తి, పాప క్షమాపణ దొరుకుద్ది. ఆయన యందు విశ్వాసం ఉంచకుండా, అయ్యా మేము అక్కడికి వెళ్తున్నాం అయ్యా, ఎక్కడికి వెళ్తున్నాం అయ్యా, అయ్యా అక్కడ రాయి ఉందయ్యా, ఇక్కడ చెట్టు ఉందయ్యా, అక్కడికి ఇక్కడ పుట్ట ఉందయ్యా అని అక్కడికి ఇక్కడికి వెళ్ళి అయ్యా ఇంకా రకరకాలుగా నువ్వేదో ఆచారాలుగా చెప్పులు లేకుండా నడిచినా, తల వెంట్రుకలు తొలగించుకున్నా, ఇంకా రకరకాలుగా ఎన్ని కార్యక్రమాలు చేసినా సరే యేసుక్రీస్తు ప్రభు యొక్క వాక్యానికి, ప్రభు మాటకు నీవు లోబడకుండా నీవు ఎన్ని దిక్కులకి వెళ్ళినా, ఎంత దూరం వెళ్ళినా, కన్యాకుమారి వెళ్ళినా, కాశీ వెళ్ళినా, ఇంకో చోటకి వెళ్ళినా, ఇంకో చోటకి వెళ్ళినా నీ నీ పాపాలు క్షమించబడవు. నీకు పాప క్షమాపణ ఎక్కడ దొరుకుద్ది అంటే నీకు సిలువలోనే దొరుకుద్ది. యేసు ప్రభు వారు సిలువలో కార్చిన ఆ రక్తము ద్వారానే నీ హృదయం కరుగుద్ది. నీ బండ, నీ కొండ లాంటి హృదయం, బండ లాంటి హృదయం, నీ నీ యొక్క కఠినమైనటువంటి ఆ యొక్క ఆ మనస్సు కరగాలంటే యేసు ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా పలానా సమయంలో పలానా పని చేశానయ్యా, పలానా సమయంలో పలానా వాడికి కీడు చేశానయ్యా, పలానా వాళ్ళకి అన్యాయం చేశానయ్యా, వాళ్ళ కుటుంబం విడిపోవటానికి నేనే కారణమయ్యా, ఆ కోర్టులో నేను అబద్ధ సాక్ష్యం చెప్పానయ్యా, ఆ పోలీస్ స్టేషన్లో నేను లేనిది ఉన్నట్లుగా చెప్పాను, ఉన్నది లేనట్లుగా చెప్పానయ్యా, అయ్యా నన్ను బట్టే ఆ కుటుంబం చనిపోయిందయ్యా, నన్ను బట్టి ఆ కుటుంబం బద్దలైపోయింది, నన్ను బట్టే ఆ కుటుంబం అయ్యా జారిపోయిందయ్యా, నేను పాపినయ్యా అని దేవుని దగ్గర క్షమాపణ అడుకోవాలి. మనుషుల దగ్గర కూడా నువ్వు క్షమాపణ అడుక్కోవాలి. ఒక్కొక్క ఇటుకరాయి కడితేనే కదా గోడ అయ్యేది, ఒక్కొక్క ఇటుకరాయి తీసేస్తే ఏమవుద్ది, గోడ పడిపోద్ది. అట్లాగే నువ్వు కట్టావు అబద్ధాలతో, ఇప్పుడు ఒక్కొక్కటి ఇటుకరాయి తీసి పారేసేయి, తీసేస్తే పాపపు గోడ ఏమవుద్ది, తొలగిపోద్ది. అయ్యా దైవజనుడా, గొడ్డలి ఇక్కడే పడి ఉందయ్యా అన్నాడు. ఇక్కడే పడి ఉందయ్యా, అది అప్పు చేసి తీసుకొచ్చానయ్యా. అయ్యా చెట్లు నరుకుతుంటే గొడ్డలు ఊడి, ఏలీషా కాలంలో ఒక శిష్యుడు అన్నాడు, అయ్యా అయ్యా ఎక్కడే ఊడి పడిపోయిందంటే ఎక్కడ పడింది అన్నాడు. ఎక్కడే ఊడిపోయింది, నువ్వు ఎక్కడ పడ్డావో ఎక్కడ జారేవో చెప్పాలి. దేవుని సేవకులకి దేవునికి చెప్పాలి. నువ్వు ఎక్కడ జారేవో ఎక్కడ పడిపోయావో. ఓర్లాగా ఆ ఆ గుంపులో గోవింద అన్నట్టుగా ఒకేసారి అయ్యా నీకు తెలుసుగా నేనేం చేశాను, నన్ను క్షమించయ్యా అని అంటాం కాదు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వివరముగా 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 ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఆ టికెట్ లేకుండా ప్రయాణం చేసి ఉండొచ్చు, రైల్వే ఆ ప్లాట్ఫారం టికెట్ లేకుండా ప్రయాణం చేసి ఉండ, టికెట్ లేకుండా బస్సులు ఎక్కువ ఉండొచ్చు, టికెట్ లేకుండా రకరకాలుగా చూసి కాపీలు రాసి పాస్ అయి ఉండొచ్చు. అటన్నిటినీ దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి నువ్వు ఒప్పుకోకపోతే దెయ్యం వదలదు అంత సామాన్యంగా. పట్టుకున్న దెయ్యం వదలాలంటే గొడ్డలంటే ఇనుము, ఇనుము లాంటి పాపాలు ఎంత బరువుగా ఉన్నా సరే దాని అర్థం. ఒక చెట్టును ఇరిచి కొమ్మనేగా ఏమైంది, ఆ గొడ్డలు ఏమైంది, పైకి వచ్చింది ప్రియులరా. ఏంటండి చెట్టు కొమ్మ వేయటం ఏంటి, అది పైకి రావటం ఏంటి? ఏమండి ఇప్పుడు గొడ్డలు వేయండి పైకి వస్తుందేమో చెట్టు ఎత్తే. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, దాంట్లో మర్మం ఉంది ప్రియులరా. ఆ చెట్టు కొమ్మ, విరవబడిన కొమ్మ దేనికి సాదృశ్యము? యేసుక్రీస్తు ప్రభువుకి సాదృశ్యం. సిలువలో నీ కొరకు నా కొరకు విరవబడ్డాడు క్రీస్తు ప్రభువారు. సిలువలో నీ కొరకు నా కొరకు విరవబడ్డారు. ప్రభు విరవబడ్డారు, ప్రాణం పెట్టాడు. గొడ్డల్లాంటి ఘోరమైన పాపాలు, గొడ్డలు ఎంత బరువు ఉంటుందో తెలుసా? తాకే తాటేకి అంత బరువు ఉంటుందా?
గడ్డి పరక లాంటి బరువు ఉంటుందా? చాలా బరువు ఉంటుంది. అంటే లోకము మనుషులు క్షమించలేని ఘోరమైన పాపములు ఎన్ని చేసినా క్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా నేను ఇక్కడ పడిపోయాను, నీ నామములోనే రక్షణ, నీ నామములోనే నాకు స్వస్థత అని దేవుని వాక్యానికి నీవు విధేయత కలిగి నీవు దేవుని వాక్యానికి లోబడినట్లయితే తప్పనిసరిగా అది ఎంత ఘోరమైన పాపమైనా అది ఏమవుద్ది? బయటకు వచ్చింది. చెరువులో నుండి ఏమొచ్చింది? బయటకు వచ్చిందా లేదా? గొడ్లే. ఆ గొడ్లే అతనికి దొరికిందా లేదా? సోదరుడా సోదరి, నీ గుండెల్లో పాపం ఉంచుకొని, నీ అంతరంగంలో దోషం ఉంచుకొని, నీ అంతరంగంలో ఘోరమైనటువంటి ఆ యొక్క ప్లాన్లు వేసుకొని నువ్వు పైకి ఏమి తెలియనట్లుగా నువ్వు నటించినట్లయితే నిన్ను నీవే మోసపుచ్చుకున్నావు. యోహాను రాసిన పత్రిక మొదటి పత్రికలో ఒకటో అధ్యాయంలో మనం పాపము లేనివారు మనం చెప్పుకుని యెడల మనలను మనమే మోసపుచ్చుకుందాము. దేవుని వాక్యం మనలో ఉండదు, దేవుని సత్యం మనలో ఉండదు. మన పాపములను మనం ఒప్పుకుంటే క్రీస్తు రక్తము ప్రతి పాపముల నుండి మనల్ని కడిగి పవిత్రపరచును. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, దేవుని వాక్యం వినుచున్న సహోదరుడ సహోదరి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్ననాటి నుండి తెలిసిన ప్రతి పాపాన్ని నీవు ఒప్పుకొని పశ్చాత్తాపడి తల్లిదండ్రులతో సమాధానపడి బంధువులతో సమాధాన పడితే అప్పుడు రక్షణ ఉచితమే, నేను కాదనడం లే. సిలువలో యేసుప్రభు వారు ఉచితంగా రక్షణ ఇచ్చారు. నమ్మితే చాలు. నమ్మిన తర్వాత నీవు ఆత్మీయతలో నువ్వు ఏం చేయాలి? నువ్వు బలపడాలంటే నీవు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒప్పుకుంటా, నీవు పశ్చాత్తాపడుకుంటా ముందుకు సాగితేనే నువ్వు పరిశుద్ధుడు అవుతావు. చూడండి, ధర్మశాస్త్రాన్ని అంతటిని యేసుప్రభు వారు ఏం చేశారు? నెరవేర్చారు. నెరవేర్చి ఎక్కడికి వెళ్ళారు? బెత్లెహేము నుండి నజరేతు అనే ఊరికి తమ ఊరికి తిరిగి వెళ్ళిరి. బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను. దేవుని దయ అతని మీద నుండెను. చూసారా ప్రియులరా, బాలుడు యేసుక్రీస్తు ప్రభువారు చిన్న వయసులో ఉండగానే, చిన్నప్పటి ఉండగానే మనం కూడా మన పిల్లలను చిన్న వయసులో ఉండగానే వారిని ఆ ఉగ్గు పాలుతో నువ్వేం చేస్తూ ఉండాలి? యేసే దేవుడు, మనకి దేవుడే దిక్కు, దేవుడే మనకి స్వస్థపరుస్తాడు. ప్రతి ఆదివారం ప్రార్థనకి వెళ్ళాలయ్యా, బుధవారం ప్రార్థనకి వెళ్ళాలి, శనివారం ప్రార్థనకి వెళ్ళాలి అని నీవు దేవుని మాటలు చెప్పుచూ చిన్నప్పటి నుంచి ఆ మోషేకి తల్లి అయిన యూకేబేదు ఎంతో చక్కగా దేవుని గురించి చెప్పింది. అందుకనే మోషే పెద్దవాడైన తర్వాత ఏం చేశాడు? ఐగుప్తుని విడిచిపెట్టాడు. ఏదో సందర్భంలో పెద్దవాళ్ళు అయిన తర్వాత మన బిడ్డలు లోకాన్ని విడిచిపెట్టి నిజమైన దేవుడు యేసు ప్రభు అని తెలుసుకుంటారు. చిన్నప్పటి నుంచి కూడా తెలుసుకుంటారు. వాళ్ళు మంచి భక్తులు అవుతారు, ప్రార్థన పరులు అవుతారు, పాటగాళ్ళు అవుతారు, వాక్యం చెప్పేవారు అవుతారు, పరిచర్య చేసేవారు అవుతారు. చిన్ననాటి నుండి కూడా దేవునిలో నువ్వు ఎదిగినట్లయితే యేసు ప్రభు వారు బాలుడుగు ఆ జ్ఞానముతో నిండుకొని, జ్ఞానము వేరు, తెలివి వేరు ప్రియులరా. విజ్డమ్ అంటారు జ్ఞానాన్ని, తెలివి ఆ తెలివినేమో నాలెడ్జ్ అంటారు ఇంగ్లీష్లో. చదువుకుంటే కొంచెం బైబిల్ కొంచెం గౌరవంగా ఉంటే తెలివితేటలు చదువుకుంటే వచ్చేది తెలివి, దేవుడిచ్చేది విజ్డము. జ్ఞానం అంటే ప్రియులరా యేసు ప్రభు. కనుక సామెతల్లో జ్ఞానము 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 అని ఉంటుంది. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును, జ్ఞానవంతుడు తన ఇల్లు కట్టుకొనును, బుద్ధి కలిగిన వాడు బండ మీద ఇల్లు కట్టెను, బుద్ధి లేనివాడు ఇసుక మీద ఇల్లు కట్టెను. కనుక బుద్ధి కలిగిన వాడువా, బుద్ధి లేని వాడువా నువ్వు? నీ ఇల్లు ఎక్కడ కట్టుకుంటున్నావు? ఇసుక మీద కట్టుకుంటున్నావా, బండ మీద కట్టుకుంటున్నావా? నీ పునాది ఎలాగా గట్టిదానితో కట్టుకుంటున్నావా, లేకపోతే గడ్డి పరకలతో, లేకపోతే తాళ్లతో కట్టుకుంటున్నావా? పునాది గట్టిగా ఉండాలి. మారు మనసు పొందేటప్పుడు నువ్వు పునాది వేసుకోవాలి. పునాది వేసుకుంటే ఆ పునాది చెక్కు చెదరదు. గాలి వచ్చినా, వరద వచ్చినా, ప్రిలరా తుఫాను వచ్చినా ఆ పునాది చెక్కు చెదరకోకుండా ఉంటుంది. కనుక ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, పునాది వేసుకో. ఏం వేసుకో? పునాది వేసుకో. యేసుక్రీస్తు ప్రభువారు ఏమండి, దేవుడే ఆయన నరుడిగా ఈ లోకానికి వచ్చి ప్రియులరా జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను, దేవుని దయ ఆయన మీద నుండెను. దేవుని దయ ప్రియులరా, ఎవరి మీద ఉంది? ఆయన మీద ఉందని బైబిల్లో మనము నేర్చుకొనుచున్నాం. నీ మీద ఎవరి దయ ఉంది? దేవుని దయ ఉందా తమ్ముడా? నీవు జ్ఞానంతో నిండుకొనుచు ఉన్నావా? నీవు ఆత్మలో ఎదుగుచున్నావా? బలం పొందుకుంటున్నావా? ప్రియులరా, ఎదిగి బలము పొందుచున్నాను. ఆత్మలో దిగజారిపోయిన స్థితిలో ఉన్నావా? ఆత్మలో ఎదిగిన స్థితిలో ఉన్నావా? నీ ఆత్మీయత ఎదుగుచున్నదా? నీ ఆత్మీయత తగ్గుచూ ఉన్నదా? నీ ఆత్మీయత పెరుగుచూ ఉన్నదా? నీ ఆత్మీయత తగ్గుచూ ఉన్నదా? మనుషుల్లో రెండు, మనుషుడు రెండు, శరీరం అనే మొక్క, ఆత్మనే మొక్క. ఆత్మనే మొక్కకి ఎక్కువగా ఎరువేస్తూ నీళ్లు పెట్టుచు బలం పెట్టుచు ఏం చేయాలి? ఆత్మ మొక్క ఏం చేయాలి? నీవు ఆత్మలో నీవు ఏమవ్వాలి? బలవంతుడివి అవుతూ ఉండాలి సహోదరుడా. ఆత్మ మొక్క బలహీనమైపోయింది. ఆత్మ మొక్క ఏమైంది? బలహీనము అయిపోయింది. ప్రార్థన చేయటం రాదు, పరిచర్య చేయటం రాదు, పాట పాడటం రాదు, వాక్యం చెప్పటం రాదు. సహోదరి సహోదరుడా, ఉపవాసం ఉండవు శనివారము. గమనించండి. పరిచర్యకు సహకరించవు, సేవకు నీవు సహకరించవు, ఏవేవో అలుగుతావు, మనసులో కష్టం పెట్టుకుంటావు, ఎవరన్నా ఏదన్నా అన్నా ఒప్పుకోవు. నేను పట్టిన కుందేలకి మూడే కాళ్ళు అంటావు. హితమతం ఎక్కువ, నిర్లక్ష్యం ఎక్కువ, చేసిన పాపాల విషయమే పశ్చాత్తాపడవు, దేవునిని వేడుకోవు, కన్నీరు కార్చవు. ఓ సహోదరుడా సహోదరి, అలాగున ఉన్నట్లయితే నీ ఆత్మ అభివృద్ధి చెందదు, ఎదగవు, బలం పొందుకోవు. ఎదిగి బలము పొందుచుండెను. దేవుని దయ ఆయన మీద ఉండెను. చూడండి, పన్నెండు సంవత్సరాల వయసులో యేసుక్రీస్తు ప్రభువారు చూడండి పరిశుద్ధ గ్రంథములో ప్రియులరా, ఆ లూకా సువార్త రెండో అధ్యాయంలో యేసు ప్రభుని గురించి ఏమని రాయబడి ఉంది?
నలభై ఒకటో వచనం, రెండో అధ్యాయం నలభై ఒకటో వచనం. పస్కా పండుగప్పుడు ఆయన తల్లిదండ్రులు ఏటేటా యెరూషలేమునకు వెళ్ళుచుండువారు. ఏటేటా యెరూషలేమునకు వెళ్ళుచుండువారు. ఆయన పన్నెండేళ్ల వాడై ఉన్నప్పుడు ఆ పండుగను ఆచరించుటకై వాడుక చొప్పున వారు యెరూషలేమునకు వెళ్ళిరి. ఆ పండుగను ఆచరించుటకై వాడుక చొప్పున వారు యెరూషలేము వెళ్ళుచుండిరి. ఆ దినములు తీరిన తర్వాత వారు తిరిగి వెళ్ళుచుండగా బాలుడైన యేసు యెరూషలేములో నిలిచెను, యెరూషలేములో నిలిచెను. మరలా యేసుక్రీస్తు ప్రభువారు నిలవబోచు ఉన్నాడు. వెయ్యేండ్ల పరిపాలనలో నిలబోచు ఉన్నాడు, నిలబడబోచు ఉన్నాడు, యూదుల కొరకు తిరిగి రాబోచు ఉన్నాడు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, మన కొరకు ఆయన రాబోచున్నాడు. మన ఆత్మలను పరలోక రాజ్యం తీసుకెళ్ళటానికి మన ఆత్మలను ఆయన మరి ఎంతో ఎంతో భద్రపరుస్తున్నాడు. ఏమండి ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, గమనించండి. యేసు ప్రభువారు యెరూషలేముని నిలిచి వాళ్ళేమో వాడుక చొప్పున యెరూషలేముకి వెళ్ళి వచ్చి ఉన్నారు ఆ పండగ ఆచరించడానికి. ఆ పండగ ఆయనే క్రిస్మస్ పండగ. క్రిస్మస్ యేసు ప్రభు పుట్టాడంటే ఆ యొక్క పాత నిబంధనలో ఉన్న పండగలో ఆచరించాల్సిన అవసరం లేదు. యేసు ప్రభు పండగ, యేసయ్య పుట్టినరోజు సందర్భంగా ఏ ఆ పండగ ఆ పండగకు లోబడి నీ ఆత్మ శరీరాన్ని అప్పగించుకుంటే చాలు, నువ్వు ధన్యుడు అవుతావు. ఆ రోజు చక్కగా సంతోషంగా ఆనందంగా దేవుని ఆరాధన. క్రిస్మస్ పండగ కూడా చేయరు కొంతమంది, పండగ చేయరు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అదొక ఎత్తుమాతం భక్తి. పండగ ఆ రోజు సంతోషంగా జరుపుకోవాలి, కొత్త బట్టలు వేసుకోవాలి, చక్కగా పాటలు పాడుతూ ఉండాలి. దేవదూతల్లాగా, గొల్లల్లాగా, గొర్రెల్లో గొర్రెలు కాపర్లాగా ఆనందపడాలి, సంతోషించాలి. రోజు పండగ చేసుకోవచ్చు. దేవుని స్తోత్రం కలుగును గాక. అవునండి ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, ఇక పాత నిబంధనలో పండగలు చేయాల్సిన అవసరం లేదు. కొత్త నిబంధనలు యేసు ప్రభు చెప్పినటువంటి ఆ యొక్క విధానములో మనం క్రీస్తుని వెంబడిస్తూ ముందుకు సాగవలసిన వారమై ఉన్నాము. చూడండి, గమనించండి. యెరూషలేములో నిలిచెను. ఆయన తల్లిదండ్రులు ఆ సంగతి ఎరుకగా ఆ ఆయన సమూహంలో ఉన్నాడని తలంచి ఒక దిన ప్రయాణము సాగిపోయి తమ బంధువుల్లో నెలనైన వారిలో ఆయనను వెతుకుచుండిరి. ఆయన కనబడనందున ఆయనను వెతుకుచు యెరూషలేమునకు తిరిగి వచ్చిరి. ఏ దేశస్థులైనా ఏ ప్రాంతంలో వారైనా యెరూషలేమునికి రావాల్సిందే. యెరూషలేములో ఉన్న దేవుణ్ణి ఎతకాల్సిందే. యెరూషలేములో ఉన్న యేసు ప్రభుని గుర్తెరగాల్సిందే. యెరూషలేములో ఉన్న ఆ ప్రభువుని పూజ చేయాల్సిందే, సాగిలు పడాల్సిందే. ప్రియులరా, గమనించండి. మూడు దినములైన తర్వాత నలభై ఆరు వచనం, మూడు దినములైన తర్వాత ఆయన దేవాలయంలో బోధకుల మధ్య కూర్చుండి వారి మాటలను ఆలకించుచు వారిని ప్రశ్నలు అడుగుచూ ఉండగా చూచిరి. ఆయన మాటలు విన్న వారందరూ ఆయన ప్రజ్ఞకును ప్రత్యుత్తరమీయుటకు విస్మయముందిరి, ఆశ్చర్యపడ్డారు. ఎన్ని సంవత్సరాలు అప్పుడు? పన్నెండు సంవత్సరాలే. ప్రియులరా, ఎన్ని సంవత్సరాలు? పన్నెండు సంవత్సరాల వయసులో చూడండి, నలభై ఎనిమిదో వచ్చిన ఆయన తల్లిదండ్రులు ఆయన చూచి మిక్కిలి ఆశ్చర్యపడి, ఆయన తల్లి, కుమారుడా, మమ్మల్ని ఎందుకు ఇలాగ చేసి, ఇదిగో నీ తండ్రియు నేనును దుఃఖపడుచు నిన్ను వెతుకుచుంటుమని ఆయనతో చెప్పగా, ఆయన మీరేలా నన్ను వెతుకుచుండిరి, నేను నా తండ్రి పనుల మీద నుండవలనని మీరు ఎరుగురా అని వారితో చెప్పాను. శరీర సంబంధమైన దుఃఖం, అయ్యో నా బిడ్డ, అయ్యో నా బిడ్డ. కానీ ప్రియులరా, నా తండ్రి పనుల మీద నేనున్నానని మీకు తెలియదా? చూసారా ప్రియులరా, ఎవరి పనుల మీద నీవు నేను ఎవరి పనుల మీద ఉన్నావు? తండ్రి పనుల మీద ఉండాలి. తర్వాత అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతుకు వచ్చి వారికి లోబడి ఉండెను. ఆయన తల్లి ఈ సంగతులన్నీ తమ తన హృదయంలో భద్రం చేసుకొనెను. యేసు జ్ఞానమందును వయస్సుందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచు ఉండెను. కనుక ప్రియ సహోదరుడా సహోదరి, యేసు ప్రభువారు మన కొరకు పుట్టి మన పాపాల కొరకు శిలువలో ప్రాణం పెట్టడానికి ఆయన వచ్చినారు. ఆ ఆ యొక్క విధానములో ప్రతి వ్యక్తి కూడా చక్కగా మారు మనసు పొంది రక్షించబడి దేవునిలో ఎదుగుదాం. జ్ఞానమయందును వయసు ఎందును ఆయన ఎలాగను వర్ధిల్లాడు, మన బిడ్డలు కూడా అలాగ వర్ధిల్లుచు దేవుని రాజ్యాన్ని కడదాం. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ దయని బట్టి, నీ కృపను బట్టి నాయన కొద్ది మాటలు చెప్పడానికి సహాయం చేసినారు. అయా, మీరు చిన్నతనంలో ఎలాగ నడుచుకున్నారు, ఆ మాటలు కొద్దిగా ధ్యానం చేశాం ప్రభువా. మేము పదే పదే ఆ మాటలు ధ్యానం చేస్తూ నాయన నీ పనుల మీద ఉండే భాగ్యం మాకు దయచేయి. నీ జ్ఞానంతో మమ్మల్ని అయా, నీ దయతో నీ కృపతో మమ్మల్ని ఆవరించండి ప్రభా. మీ సేవలో వాడుకోండి ప్రభా. నీకు వందనాలు. చెప్పబడిన ప్రతి మాట అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండడానికి సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మ సహాయం కూడిన మనకు సకల పరిశుద్ధులు సదాకాలము తోడై ఉండునుగాక.
Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించునుగాక. Advanced happy Christmas, merry Christmas.